ఇష్టం, అభిమానం, ప్రేమ ఉండొచ్చు కానీ అవి మితిమీరినప్పుడే పిచ్చి, వెర్రి, పైత్యంలా కనబడుతుంది. అందులోనూ సినిమాలు, హీరోలపై అభిమానుల ఇష్టం ఒక్కోసారి మరీ దారుణంగా ఉంటుంది. ప్రస్తుతం వినాయక చవితి కోసం దేశం మొత్తం గణేష్ విగ్రహాలు, మండపాలు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. అయితే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ చేసిన ఓ పని భక్తుల్ని ఆగ్రహానికి గురిచేసింది. పుష్ప టూ సినిమాలోని పుష్ప, శ్రీవల్లి పాత్రలతో ఓ వినాయకుడిని తయారు చేయించారు బన్నీ ఫ్యాన్స్. పుష్ప టూ సినిమాలోని సూసేకి అగ్గిరవ్వ మాదిరి పాటలో అల్లు అర్జున్, రష్మిక కనిపించిన అదే అవుట్ఫిట్తో వినాయకుడి విగ్రహాన్ని చేయించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో భక్తులు, నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇక పుష్ప టూ గణేష్ విగ్రహంపై నటి, బీజేపీ నాయకురాలు కరాటే కళ్యాణి రియాక్ట్ అయ్యారు. అసలు ఇలాంటి ఆలోచన ఇచ్చిన వాళ్ళని అనాలి. మరీ ఇంతలా దిగజారిపోతే ఎలా? అభిమానం ఉండడంలో తప్పులేదు. కానీ వినాయకుడిని ఇలా పుష్ప టూలో పాత్రలతో తయారు చేయిస్తారా? అసలు మీకు బుద్ధి ఉందా? అయినా పుష్ప వినాయకుడు, బాహుబలి వినాయకుడు, స్పైడర్ మ్యాన్ వినాయకుడు. ఇలా పిచ్చి పిచ్చి ఆకృతులతో తయారు చేసి హిందుత్వాన్ని మంటగలుపుతారా? అసలు ఈ వినాయకుడిని ఎక్కడ పెట్టారో చెప్పండి. నేనే వెళ్ళి వాళ్ళకి బుద్ధి చెప్తాను. ఇలాంటి పనులు చేసి మన హిందూ మతాన్ని మనమే కించపరుచుకుంటున్నాం. ఇతర మతాల వాళ్ళ ముందు చులకనైపోయేలా చేస్తున్నారు. దయచేసి ఇలాంటి వినాయకుడి విగ్రహాలు తయారు చేయకండి. ఆనంద గణపతి, నృత్య గణపతి ఇలాంటి విగ్రహాలు తయారు చేసి పూజించండి. అలానే గణేష్ మండపంలో సినిమా పాటలు మానేసి భక్తి పాటలు, విష్ణు లలిత సహస్రనామాలు పెట్టండి. ఇలాంటి పనులు చేయకండి అంటూ ఫైర్ అయ్యారు కళ్యాణి. ఈ మేరకు ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ విషయంలో దయచేసి భక్తులు కూడా ఆలోచించాలని, సినిమాలు, క్రికెట్ థీమ్లతో గణేశుడి విగ్రహాలు చేయడం మానేయాలంటూ నెటిజన్లు కూడా కోరుతున్నారు. అందరూ మట్టి వినాయకుడిని పూజించాలని, అప్పుడే ప్రకృతికి మనకి కూడా మంచిదంటూ సలహాలు ఇస్తున్నారు. మరి ఈసారైనా నిర్వాహకులు మంచిగా విగ్రహాలు తయారు చేసి పూజిస్తారో లేక వెరైటీ అంటూ ఇలాంటి వినాయకుడిని తయారు చేస్తారో ఆ గణేశుడికే తెలియాలి.